Eroju Devuni Vakyam mark శుభవార్త నాలుగవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఇరవయో వచనము వరకు. యేసు మరలా గలిలయ సరస్సు తీరమున బోధింపనారంభించెను. జనులు గుంపులు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చుట వలన ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనసమూహము సరస్సు ఒడ్డునుండెను. ఆయన వారికి అనేక విషయములు ఉపమానములతో ఇట్లు బోధించెను. వినుడి, విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. అప్పుడు పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మట్టి లేని రాతి నేలపై పడెను. అందుచే అవి వెంటనే మొలకెత్తెను. కానీ ఎండవేడిమికి మాడి వేరు దిగనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలలో పడెను. ఆ పొదలు ఎదిగి వానిని అణచివేసెను. కనుక అవి ఫలింపలేదు. ఇంకా కొన్ని సారవంతమగు నేలలో పడి మొలచి పెరిగి పెద్దవై ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించెను. వినుటకు వీనులున్నవాడు వినుగాక అని చెప్పెను. యేసు ఏకాంతముగా ఉన్నప్పుడు ఉపమానమును విన్న కొందరు పన్నిద్దరు శిష్యులతో ఆయన యొద్దకు వచ్చి దానిని వివరింపుము అని అడిగిరి. దైవరాజ్య రహస్యము మీకు మాత్రమే అనుగ్రహింపబడినది. కానీ ఎంతగా చూచినను గమనింపకుండునట్లును, ఎంతగా విన్నను గ్రహింపకుండునట్లును, హృదయ పరివర్తనతో పాప పరిహారమును పొందకుండునట్లు ఉండిరి. కనుక ఈ విషయములన్నీ ఇతరులకు ఉపమానముల ద్వారా బోధింపబడుచున్నవి అని పలికెను. ఈ ఉపమాన భావమును మీరు గ్రహింపలేదా? అట్లయినా ఇక తక్కిన ఉపమానములను మీరు ఎట్లు గ్రహింతురు? ఆలకింపుడు. విత్తువాడు దైవవాక్కు అను విత్తనమును విత్తుచున్నాడు. కొందరు త్రోవ ప్రక్కన పడిన విత్తనములను పోలిన వారు దేవుని వాక్కు అను విత్తనమును వారి యందు విత్తబడినది. కానీ వారు దానిని వినను వెంటనే సాతాను వచ్చి దానిని ఎత్తుకొని పోవును.
కొందరు రాతి నేలపై పడిన విత్తనములను పోలినవారు. వారు దేవుని వాక్యమును వినిన వెంటనే సంతోషముతో స్వీకరింతురు. కానీ వారిలో వేరు లేనందున వారు కొలది కాలము మాత్రమే నిలుతురు. ఆ వాక్కు నిమిత్తమై శ్రమ అయినను హింసైనను వచ్చినప్పుడు వెంటనే పతనమగుదురు. కొందరు ముండ్ల పొల పొదలలో పడిన విత్తనములను పోలినవారు. వారు వాక్కును విందురు, కానీ లౌకిక విచారము, ధనాశ తదితర వ్యామోహములు వాని యందు ప్రవేశించి వాక్కును అణిచివేయును. కనుక వారు ఫలమునియ్యరు. ఇంక కొందరు మంచి నేలపై పడిన విత్తనములను పోలినవారు. వారు వాక్యమును విని అంగీకరించి ముప్పదంతులుగా, అరువుదంతులుగా, నూరంతులుగా ఫలము ఇత్తురు అని చెప్పెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.